భారతదేశ రైతు సోదరులకు నమస్కారాలు. ఈరోజు మనం అనంతపురం జిల్లా విడపనకల్ మండలంలో ఉన్నటువంటి ఒక ఆదర్శ రైతు వేరుశనగ పొలంలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది నా వెనక సైడ్ ఉన్నదంతా వేరుశనగ పొలం. ఈరోజు కోతలు జరిగాయి, అంటే హార్వెస్ట్ జరిగింది. ఇది ఆగస్టు 1వ తారీఖు విత్తనం వేయటం జరిగింది. ఈరోజు కరెక్ట్గా 120 రోజులైంది. ఈరోజు కోత కోయటం జరిగింది. వేరుశనగ పంట గురించి వెరైటీ చెప్పకుండా చెప్తున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. వెరైటీ గురించి నేను మీకు డైరెక్ట్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వెరైటీ కొద్దిగా దక్షిణ భారతదేశంలో బాగా ప్రతిష్టాత్మకమైనటువంటి వేరుశనగ రకం. ఇది కొత్తగా విడుదలైంది, అంటే కొత్తగా పరిచయం అయింది. విడుదలయ్యి 2019 అయినప్పటికీ ఇప్పుడు కొత్తగా పరిచయం అయింది. ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేసాం, అంటే పరిశోధన చేసాం. అధిక దిగుబడులు రావాలి, తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ఆదర్శ రైతులు మీకు పరిచయం చేస్తా. చేసే ముందు ఈ వెరైటీ ఏంటి అనేది వివరంగా వివరిస్తా. డిహెచ్256 ధార్వాడ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఈ వెరైటీని 2019లో రిలీజ్ చేశారు. చాలామంది రైతులు అధిక దిగుబడులు రావాలనే ఉద్దేశంతో వాళ్ళు అన్వేషణ చేపట్టారు. ఏదైనా కొత్త వెరైటీతో ఎక్కువ దిగుబడులు సాధించి ఒక 4 రూపాయలు సంపాదిద్దామన్న ఆలోచనలో వచ్చిన ఆలోచనే ఇది. ధార్వాడ అగ్రికల్చర్ యూనివర్సిటీ రిలీజ్ చేసినటువంటి 256 రకం. ఇది మేము ఆగస్టు మాసంలో 2025 సాగు చేయటానికి ఒక రైతుని ఎంచుకోవటం జరిగింది. ఇది నల్లరేగడి పొలం. నల్లరేగడి పొలం అవ్వకుండా రెడ్ సాయిల్ అంటే బాగుండేది, కానీ ఈ రైతుకి నల్లరేగడి పొలం ఉండటం వల్ల ఆ సందర్భంలో మాకు ఎర్ర నేలలు దొరకలేకపోవటం వల్ల ఈ పొలాన్ని సెలెక్ట్ చేసి సాగు చేయటం జరిగింది. తక్కువ విత్తన మోతాదు వేసాం, అంటే ఒక ఎకరానికి 70 కేజీలు విత్తనాలు మాత్రమే వేసాము. అంటే ఇది 2 ఎకరా 1 ఎకరా 70 సెంట్లు ఉంటుంది. దాదాపుగా 130 కేజీలు మాత్రమే వేయటం జరిగింది. అయితే కొంత ఎక్కువ వేసాం, ఎందుకంటే వర్షాలు వచ్చి ఏమైనా చచ్చిపోతే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో. ఇప్పుడు హార్వెస్ట్ చేసాం. ఒకసారి చూడండి ఎంత బాగా ఎన్ని పక్క కొమ్మలు వచ్చినాయో. ఇక్కడ పక్క కొమ్మలు ఎన్ని ఉన్నాయో, ఇక్కడ 25 పైచీలకు పక్క కొమ్మలు ఉన్నాయి. ఇక్కడ కాయలు 25కి ఒక్కొక్క పక్క కొమ్మకి రెండు రెండు వచ్చాయి. దాదాపుగా 50 పైన కాయలు వచ్చాయి. ఈ కాయలన్నీ కూడా బాగా ఫుల్ మెచ్యూర్ అయ్యాయి, అంటే పూర్తిగా కోతకు సిద్ధంగా ఉన్నాయి. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేసాము. 2-3 రోజుల తర్వాత డ్రై చేసి ఇది జిన్నాకేసిన తర్వాత ఇది బయటకు వస్తాయి. చాలా ఫుల్ క్వాలిటీతో ఉన్నాయి. ఇది డిహెచ్256 యొక్క మేము సోయింగ్ చేసినప్పటి నుంచి హార్వెస్టింగ్ చేసే వరకు జరిగినటువంటి వివరణ ఇది. రైతు పొలంలో రైతు దంపతులు ఎలా సాగు చేశారో వాళ్ళ మాటల్లోనే విందాం. ఒకసారి కలుద్దాం రండి. ఇక్కడ ఉన్నటువంటి రైతు ఆదర్శ రైతు, యువ రైతు, వారి సతీమణి, ఆమె పేరు అంబిక. వీరిద్దరూ కలిసి ఎప్పుడూ చేదోడు వాదోడుగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఇంత మునుపు వాటర్ మిల్లన్ కూడా చేసి చాలా మంచి దిగుబడులు సాధించారు. ఇప్పుడు కొత్తగా విడుదలైనటువంటి DH256 రకాన్ని ఎలా సాగు చేశారో ఆయన మాటల్లో విందాం. యువ రైతు పేరు రఘు. ఇప్పుడు రఘు, ఇది మనం ఎన్నో తారీఖు వేసాము?
8వ నెల 1వ తారీఖు ఫస్ట్ వీక్లో
సో వేసినప్పుడు ఏమనిపించి వేసావు? ఎక్కువ దిగుబడులు రావాలి, పాత రకాలు వేసి వేసి అలసిపోయాము, ఎక్కువ దిగుబడులు రావాలి అని వేసావు కదా.
ఎక్కువ దిగుబడి రావాలని వేసాము. ఇది
ఏ ఉద్దేశంతో వేసావు? అంటే ఎక్కువ దిగుబడులు అంటే ఎకరాకి ఎన్ని రావాలని వేసావు?
ఎకరాకు 50 నుంచి 70 బస్తాలు అని చెప్పారు సార్ మీరు. అవి ఎన్ని వస్తాయి? 50 రాళ్ళు అనుకుని వేసాము. ఇప్పుడైతే 50 పైగానే వస్తాయి సార్ ఎకరాకి.
ఓకే. ఇప్పుడు ఇంకా అంత బాగా రాలేదని నా ఉద్దేశము. అంటే వాతావరణం అనుకూలించలేదా, లేకుంటే నువ్వు ఏమైనా నిర్లక్ష్యం చేసావా?
వర్షాలు ఎక్కువ వచ్చినాయి సార్ దీనికి.
అంటే ఈ సంవత్సరం ఏవి వర్షపాతం రావటం వల్ల పూత సమయంలో సరైన పూత రాకపోవటం అనేది ఎక్కువ ఇబ్బంది పెట్టింది, బెట్టకు రాలేదని.
పూత వస్తుంది సార్, పూత వస్తుంది, బెట్టుకు రాలేదన్నమాట. బెట్టుకు వచ్చి పూత ఎక్కువ వచ్చేది, బెట్టుకు రాలేదు కాబట్టి పూత తక్కువ వచ్చి అట్లే మగ్గిపోయింది పూత కూడా. అది కొన్ని
ఓకే. అయితే వర్షపాతం ఎక్కువ రావటం వల్ల దిగుబడికి గండి కొట్టింది అనే అభిప్రాయం మనకు ఫైనల్గా అర్థమైంది. లేకుంటే ఇంకా బాగా వచ్చేదా? దీనికి కెపాసిటీ ఉందా?
వచ్చే ఇవన్నీ ఉంది ఉంది సార్, ఉంది ఉంది సార్.
బాగా దిగుబడి వచ్చే కెపాసిటీ ఉందా?
ఇది
అంటే ఏ వర్షపాతం ఎక్కువ అవటం వల్ల దిగుబడి తప్పింది తప్ప మనం చేస్తున్న యాజమాన్య పద్ధతులన్నీ అన్నీ పర్ఫెక్ట్గా టైం టు టైం చేసాం. అంటే ఎరువులు
అది కూడా తక్కువే సార్, అది పెట్టుబడి కూడా తక్కువే, ఏం రాదు దీనికి. ఒకసారి ఎరువు వేసినాము, 2 సార్లు మందు కొట్టినాము అంతే సార్.
అంటే దుక్కిలోకి ఎరువేసావా, కలుపు తీసిన తర్వాత ఎరువేసావా?
కలుపు తీసిన తర్వాత వేసాం సార్. ఇది దుక్కులేక వేయలే, ఓన్లీ విత్తనాలే.
ఓకే. ఒకవేళ 2-3 సార్లు ఎరువులు వేసి మంచి మందులు కొట్టి వాతావరణం అనుకూలిస్తే ఇది ఎకరాకి 50 నుంచి పై చిలుకు వచ్చే అవకాశం ఉందా?
వస్తాయి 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 సార్, వస్తాయి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి సార్.
ఉందా? ఇప్పుడు మీరు పట్టుకున్న చెట్టు ఒకటే రెండా?
ఒకటే ఒకటే సార్, ఒకటే ఒకటే
ఒకటే చెట్టేనా? ఇది నా చేతిలో వేయండి, చూపించండి. ఇది ఒకటే చెట్టా?
ఒకటే ఒకటే.
ఇవన్నీ ఎన్ని ఉంటాయి? ఒక పక్క కొమ్మలు ఎన్ని ఉంటాయి?
50 నుంచి 60 పక్క కొమ్మలు 25 నుంచి 30 ఉంటాయి సార్.
ఒక 25 పైన ఉంటాయా?
ఇది
ఇప్పుడు దీనికి ఒక్కొక్క పక్క కొమ్మకి 2 చొప్పున కాసిన దాదాపుగా 50 నుంచి 60 ఉంటాయా?
2 4 కాసాయి సార్. ఇది ఉన్నాయి ఉన్నాయి సార్,
అదేలే, ఒక్కొక్క పక్క కొమ్మకు 2 నుంచి 4 కూడా వచ్చినాయి అంటున్నావు.
4 ఉన్నాయి ఉన్నాయి వచ్చినాయి.
ఇప్పుడు ఒక 25 అనుకుంటా 2 చొప్పున వేసుకున్నా 50 నుంచి 60 పైన ఉంటాయి కదా.
ఉన్నాయి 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 సార్.
అందాజుగా ఇవి ఒకసారి లెక్క పెట్టండి. 1, 2, మీరు లెక్క పెట్టండి.
1 2 3 4 5 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31.
Okay, 25 నుంచి 30 దాకా పక్క కొమ్మలు బాగా వచ్చాయి. అంటే స్ప్రెడ్ వెరైటీ కదా, సెమీ స్ప్రెడ్ వెరైటీ అవ్వటం వల్ల ఎక్కువ పక్క కొమ్మలు వచ్చినాయి. ఒక్కొక్క పక్క కొమ్మని మనం ఓపెన్ చేసి చూద్దాం. ఒక్క పక్క కొమ్మ ఇది మీరు కౌంట్ చేశారు కదా, ఇది ఇది కౌంట్ చేశారు. దీనికి ఎన్ని కాసినాయో చూడు, దీని పిల్లలు ఎంతమంది చూద్దాం. ఇప్పుడు వీళ్ళు ఇది కౌంట్ చేసావు కదా, అగా 2 ఉన్నాయి, దీనికి 2 ఉన్నాయి. అదే ఈ పక్క కొమ్మకు చూద్దాం.
దానికి రెండు ఉన్నాయి సార్.
ఈ పక్క కొమ్మకి 2 ఉన్నాయి. అట్లనే ఈ పక్క కొమ్మకు చూద్దాం.
దానికి రెండే ఉన్నాయి సార్.
అగా దీనికి 3, దీనికి 3 ఉన్నాయి.
మూడు ఉన్నాయి సార్.
అంటే మనకు ఇక్కడ 30 ఉన్నాయంటే 2 నుంచి 3 మధ్యలో వేసుకున్న
60, 55 నుంచి 60
50 నుంచి 60 కాయలు వచ్చే అవకాశం ఉంది. 60 కాయలు వచ్చాయంటే డెఫినెట్గా 50 నుంచి 60, 70 బ్యాగులు కాసే అవకాశం ఉందంటావా లేదంటావా?
అవకాశం ఉంది సార్.
నీ అనుభవంలో చెప్పు.
ఉంది ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
అంటే ఇంతకు మునుపు
చాలా ఇంకా ఇంకా చాలా వచ్చినాయి సార్. ఇవి వచ్చినాము మగ్గిపోయినాయి సార్. వర్షం ఎక్కువైపోయి విత్తనాలు బుడ్లు కాలేదు.
ఓకే.
లేకపోతే ఇవి కూడా అయ్యేవి. ఇవన్నీ కొద్ది కొద్దిగా వచ్చి బ్రేక్ అయిపోయినాయి.
ఇప్పుడు ఒకసారి మీ సతీమణిని అడుగుదాము. కాదు అమ్మా, ఇప్పుడు ఇలా ఉంది, కరెక్ట్గా పూత దశలో కాయలు ఊడలు దిగే సమయంలో గిన ఇందులో ఒక డ్రమ్ము కానీ తొక్కి ఉంటే, డ్రమ్ములో నీళ్ళు కానీ వేసి తొక్కుంటే ఇవన్నీ కూడా ఊడలన్నీ లావైపోయి దిగుబడి పెరిగేదా లేదా?
అవును సార్.
మీరు ఇంత ఐడియా ఉన్న వాళ్ళు ఎందుకు డ్రమ్మును వేయలేకపోయారు?
వర్షం ఎక్కువైంది కదా సార్, అందుకే వేయలేదు.
వర్షము వచ్చింది, మీరు ఈ యాజమాన్య పద్ధతి చేయటానికి అనుకూలించలేదు, బురద బురదగా ఉంది అని.
అవును. హ్మ్. అవును.
ఒకవేళ అలాంటి అవకాశమే ఉంటే ఇవన్నీ కూడా కాయలు అయ్యే అవకాశం ఉంది కదా.
కాదు. హ్మ్.
ఇప్పుడు కింద మాత్రమే కాపు వచ్చింది, ఈ కాపు అంతా మనకు రాలేకపోయింది.
అవును.
ఒకవేళ మనం ఈ కాపును రాబట్టాలంటే ఇంకాస్త రిస్క్ చేసి డ్రమ్ము తోలటం కానీ,
ఒకసారి రెండు సార్లు ఒకసారి రెండు సార్లు నీళ్ళు కట్టింటే బాగా వచ్చేది సార్. అది నీళ్ళు కట్టగా వర్షానికే కాబట్టి అంత మాత్రం వచ్చింది. అసలు నీళ్ళే కట్టలే వర్షానికే, అస్సలు లేదు.
ఇది కేవలం వర్షాభావానికేనా, నీటి పారుదల కింద కాదు. ఒకవేళ మనము నీటి పారుదల ఎందుకు వేయలేదు?
నీటి వర్షం ఎక్కువైపోయింది సార్. నీటి పారుదల వేసింటే ఇంకా ఎక్కువ వచ్చే బుడ్లు అవి.
ఓకే ఓకే, ఇది పూర్తిగా నీటి పారుదల కాకుండా వర్షాభావానికి మాత్రమే పండించాం, వర్షపాతానికి మాత్రమే పండించాం.
వర్షానికి పని, వర్షానికి పన్నెండు, వర్షానికి పన్నెండు.
వానకార పంట ఇది అంతే.
వానకార పంట అంతే.
ఇరిగేషన్ మనం ఇవ్వలేదు.
ఇరే
ఎరువులు ఎన్నిసార్లు వేశారు?
ఒకేసారి వేసాం సార్ మేము.
సరే, ముందు నుంచి మాట్లాడదాము. ఈ విత్తనాలు మీరు ఏ గొర్రెతో విత్తారు?
గడ్డగూర సార్, మా ఎదురు గడ్డగూర 16 ఏళ్ళ బీజాలు దొరికిద్దాం దాన్ని.
16 ఇంచులు, 16 సెంటీమీటర్లు నిడివి ఉన్నటువంటి గొర్రెతో మనం విత్తాం.
ఇచ్చినాం.
ఎన్ని రోజులకు మొలకొచ్చింది?
ఇవి సార్ 8 నుంచి 10 రోజులు అయింది సార్.
8 నుంచి 10 రోజులకు మొలకొచ్చేసింది.
మొదలుకు వచ్చి బాగా బయటకు వచ్చేసిన 12 రోజులు.
మొత్తం అంతా వరుసగా, అంటే మీరు ఎన్ని విత్తనాలు వేస్తే అన్ని విత్తనాలు జర్మినేట్ అయ్యాయా?
అన్నీ రాలే సార్, రాలే. అవి ఏమైందంటే కొద్దిగా తేమ తక్కువ అయ్యి కొద్ది పైన కింద పడినాయి, దానికి తక్కువ వచ్చింది.
అంటే మన మిస్టేక్ ఉంది, ఆడ కొద్ది జాగ్రత్తలు వహించాలి.
మన మిస్టేకే.
అంటే తేమ సమృద్ధిగా ఉన్నప్పుడు విత్తనాలు వేసుకోవాలా, గొర్రు కూడా సమదూరంలో సమలోతులో పడేటట్టుగా మనం గమనించాలి.
కొద్దిగా లోపలికే వేయాలి సార్, లోతుకి వేయాలి.
సో అక్కడ మనకు కొద్ది మిస్టేక్ ఉండటం వల్ల పల్చనైంది.
మిస్టేక్ అయ్యింది, పలచనైంది, ఇంకా కాస్త ఎక్కువ అయ్యేది.
ఒకవేళ లేదంటే ఇంకాస్త అడువు అయ్యి, అంటే ఆ విత్తన సంఖ్య బాగా వచ్చి ఇంకా దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
వచ్చాయండి
సో అక్కడ ఈసారి మనం తప్పు చేయకూడదు ఇంకొకసారి వేసినప్పుడు.
తప్పు.
సరే, తర్వాత మీరు సేద్యం ఎన్ని గంటలు, ఎన్ని రోజులు చేశారు?
సార్ 25 రోజుల నుంచి చేసాం సార్.
25 రోజులకి అంతర్ కృషి చేశారు.
ఒకసారి
చేసి కలుపు తీశారా?
తీలే సార్, కలుపు తీలే, కలుపు రాలే.
ఓన్లీ అంతర్శుద్ధి మాత్రమే చేశారు.
అప్పుడు అంతర్శుద్ధి చేసినాము, ఎరువు వేసినాము అప్పుడే.
అప్పుడు దీనికి ఏమైనా ఆకు బాగా వచ్చి ఉంటుంది, దోమ కానీ తెగుళ్ళు కానీ ఏమైనా వచ్చాయా?
ఏమేమి ఎప్పుడు దోమే చూసారు చేనులోనా,
అంటే ఈ పంట 120 రోజుల నిడివిలో దోమే రాలేదు.
దోమే చూడలే అసలు మేము.
పురుగు ఏమైనా వచ్చిందా?
పురుగు ఒక్కసారి వచ్చింది సార్ లైట్గా.
ఒకసారి పురుగు మందు కొట్టారు. తెగుళ్ళు ఏమన్నా వచ్చిందా?
తెగులు కథ లేదు సార్ దీంట్లో, బూడిది గీడిది ఏమి లేదు.
తెగుళ్ళు రాలేదు, బూడిద రాలేదు, ఆకుమచ్చ తెగులు రాలేదు, తుప్పు తెగులు రాలేదు, దోమ రాలేదు.
లేదు,
కేవలం పురుగు ఒకసారి వచ్చింది మాత్రం కొట్టారు.
అంతే.
అంటే దీన్ని బట్టి కొత్త వెరైటీకి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్నట్టు మనం భావించవచ్చా?
ఉంది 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 సార్,
అంటే పెట్టుబడులు తగ్గటానికి ప్రధానం ఏంటంటే ఆకుమచ్చ తెగులు, దోమపోటు, బూడిద బాగా విస్తారంగా వస్తున్నాయి ఇప్పుడు పాత రకాలన్నిటికీ.
తగ్గడమే. బూడిదే
ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఎక్కడ కూడా చూడి ఈ కాండం కుళ్ళు తెగులు కానీ కాండం చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఎక్కడ కానీ గుడ్లు భూమిలోకి పోలేదు. ఎన్ని కాసినాయో అన్ని చెట్టుకే కరుచుకొని రావడం జరిగింది.
వచ్చినాయి.
ఇక్కడ గమనించాం. దీన్ని బట్టి ఇక్కడ సాయిల్ బార్న్ డిసీజ్, భూమి ద్వారా సంక్రమించే రోగాలు ఈ వెరైటీకి రాలేదు.
రావు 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 రావు,
అలానే ఆకులకు షూట్ జోన్లో అంటే ఫోలియర్ డిసీజెస్ కూడా ఎక్కువగా రాలేదు.
లేదు లేదు,
మీరు కూడా ఎక్కువ మందులు స్ప్రే చేయలేదు.
స్ప్రే చేయలే.
ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ చాలా రకాలు TMV2లు, K6లు వేస్తున్నారు. వాటికి ఎక్కువ సార్లు మందులు కొడుతున్నారు, తెగుళ్ళ నాశనంలో ఎక్కువగా కొడుతున్నారు.
కొడతాను సార్.
దీనికి కొట్టే అవకాశం లేదంటారా?
లేదు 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 సార్, మేమైతే 2 సార్లు కొట్టినాం సార్. ఒకటి 25 రోజులు, 30 రోజులు, ఒకటి 50 రోజుల్లో. అవి చిన్న మందులు కొట్టినాం అంతే, పెద్ద
సో అంటే పెట్టుబడి కూడా బాగా తగ్గుతుంది.
తక్కువే సార్.
సో దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
వస్తుంది వస్తుంది.
సో ఇది ఇప్పుడు ఫైనల్గా మీరు చాలా రకాల పంటలు వేసింటారు, వేరుశనగ కూడా వేసింటారు కదమ్మా అంబిక. ఇప్పుడు ఈ వెరైటీ గురించి నీకు ఏమనిపిస్తుంది? రైతు వేసుకోవచ్చా ఈ వెరైటీని?
వేసుకోవచ్చు, బాగా వస్తుంది పంట.
లాభసాటిగా ఉంటుందా?
అవును.
ఇప్పుడు మీరు మీ సేనులో సాగు చేశారు, ఇద్దరు కష్టపడి ఈరోజు హార్వెస్ట్ చేశారు. 2-3 రోజుల్లో మీకు ఇంకా పంట మీ చేతికి వస్తుంది. పోయిన ఆ రకాలకి ఈ రకాలు చూస్తే ఇది దిగుబడి బాగా పెరిగే అవకాశం ఉందా?
బాగా వస్తుంది దిగుబడి.
ఎంత రావచ్చు అని అనుకుంటున్నారు ఇప్పుడు అందాజుగా? మీరు కొంతమంది చెప్పుంటారు కదా అనుభవజ్ఞులు.
ఒక 60 బస్తాలు పైన సార్, 60 అనుకున్నాం సార్. 60 పైన 60 లోపల.
60 బ్యాగుల పైన 60-70 మధ్యలో వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఈ చాలా మిస్టేక్స్ జరిగినాయి, ప్రకృతి కూడా మాకు అనుకూలించలేదు. కానీ ఇది ప్రకృతి అనుకూలిస్తే మాత్రం చాలా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉందని. ఇప్పుడు నీ గట్ ఫీలింగ్ చెప్పు, ఒకవేళ రబీ సీజన్లో ఒక ఎకరాకి వేసుకుంటే నువ్వు 50 నుంచి 60 బ్యాగులు తీసే అవకాశం ఉందా?
వస్తా వస్తా. తీయచ్చు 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 సార్.
తీసే ధైర్యం వస్తుందా?
ఓ తీయచ్చు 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 తీయచ్చు.
దీన్ని ఈ వెరైటీకి కెపాసిటీ అంత సమర్థత ఉందని నువ్వు భావిస్తున్నావా?
ఉంది ఉంది సార్, తీయచ్చు సార్, తీయచ్చు సార్.
మరి రైతులకు చెప్పు, ఇది ఉపయోగించుకోవాలా, వేసుకోవాలా లేదా, మీ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని చేస్తే దిగుబడి బాగా వస్తుందని అనిపిస్తుందా? ఒకసారి రైతులకు చెప్పు ఈ రకాన్ని.
ఈ వేరుశనగ రకం వచ్చేసి మేము ఎప్పుడు వేయలే. మామూలు K6 tag, గిడ్డి ట్యాగు, ఎత్తు ట్యాగ్ అనేవి వేస్తాంటే సార్. ఇప్పుడు వచ్చేసి ఇది ఏదో ఇదేం సార్ సీడ్ మనకి DH256 రకము మాకైతే ఇప్పటికైతే బాగా కనబడింది సార్.
DH256.
ఈసారి పెట్టుబడి తక్కువ, మాకు పని తక్కువ సార్, ఏ పని ఎక్కువ లేదు. వర్షాధారం పండించిన వెనక సార్ ఇది. మేమైతే ఏం పని చేయలేదు ఈసారి. రైతులు అయితే బాగుంటుంది సార్ వేసుకుంటే, అందరూ వేసుకుని ఎవరైనా వేసుకుని ఏ భూమిలో ఎర్ర నేల కానీ నల్ల నేల ఏ నేల వేసుకుని బాగా వస్తుంది సార్ పంట ఇది. ఈసారి మళ్ళీ నేను ఎకరా కూడా వేస్తాను సార్. ఇప్పుడు ఇవే విత్తనాలు తీసుకుని వేస్తాం అనుకున్నాము, చూద్దాం.
ఏసీ మళ్ళీ ఇక్కడికి వచ్చి వీడియో తీద్దాం.
సార్
ఎకరాకి 50 నుంచి 60 బ్యాగాలు తీసే చూపిస్తావా?
ఈసారి వర్షాలు రావు కదా సార్, ఎండాకాలం రావు సార్ వర్షాలు, పండేది సార్.
రబీ సీజన్లో వేస్తానంటావు ఇప్పుడు. ఓకే రైతు సోదరులారా, ఒకసారి మీరు కూడా అధిక దిగుబడులు కావాలనే వేరుశనగ రైతులకు ఇది ఒక మీకు సాక్ష్యం, ఆధారం. ఇలాంటి వెరైటీల కోసం మీరు మనస్సు అన్వేషణ చేస్తూ ఉంటే ఈ వెరైటీ మీకు చాలా సౌలభ్యంగా ఉంటుంది, లాభసాటిగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు బాగా పరిశీలించి అన్నీ అర్థం చేసుకొని ఈ వెరైటీని తక్కువ సీడ్ రేట్తో మీరు సాగు చేయండి. ఎక్కువ దిగుబడులు రావాలనేదే మెయిన్ సదుద్దేశము. ఇది కూడా ముఖ్యంగా పైన ఫోలియర్ డిసీజులు చాలా తక్కువగా వస్తాయి. కింద షూట్ సంబంధించినటువంటి సాయిల్ బార్న్ డిసీజులు కూడా అసలు ఏమాత్రం దీన్ని డ్యామేజ్ చేయలేదు. అంత సమర్థవంతంగా రెండు రకాల శక్తి ఈ ప్రదాతగా ఈ వెరైటీని మనము అభివర్ణించవచ్చు. రైతు సోదరులు మునుముందు కొత్త రకాల అన్వేషణ చేస్తున్న రైతు సోదరులకు ఇది శుభవార్త, ఒక వరం అని చెప్పుకోవచ్చు. మరిన్ని వీడియోలతో మరొకసారి కలుద్దాం. ఓం శ్రీ అన్నదాతోభ్యో నమః.